First Kings chapter 18, 18వ అధ్యాయం వైపు తిప్పుదాం. మొదటి రాజుల గ్రంథం. దైవజనుడైనటువంటి ఏలియా గారి ప్రార్థనలోంచి కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం ఏంటిదంటే, మనం ప్రభుతో మాట్లాడడానికి సహాయం చేశాడు ప్రార్థన ద్వారా. ఆమెన్. ప్రేయర్ is, ప్రార్థన ప్రభుతో మాట్లాడడం మాత్రమే కాదు, ప్రార్థన is depending on God, ప్రభు మీద ఆధారపడడం ప్రార్థన. Praise the lord. ఎవరు ప్రార్థన చేస్తారో తెలుసా? దేవా నీవే నాకు దిక్కు అన్నటువంటి వారు ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధికి వెళ్తారు. Praise the lord. ప్రార్థన చేయని వారు నాకు నేను చూసుకోగలను, నాకు నేను సమస్యలను పరిష్కరించుకోగలను అనుకునేటటువంటి వారు ప్రార్థన చేయరు. దేవా నువ్వు నాకు కావాలి, నా జీవితంలో నీ సహాయం కావాలి, నీవే నాకు దిక్కు అని ఎవరైతే వారి జీవితంలో వారి హృదయంలో ఆలోచిస్తారో వారి ప్రతి పరిస్థితుల్లో ప్రార్థన చేయడానికి ప్రభు దగ్గరికి పరిగెడతారు. ప్రభా నీవే నాకు సహాయం అని. బైబిల్ గ్రంథంలో వారు భక్తులు ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరిగాయి, మనం చూస్తాము. ఏలియా భక్తుడు ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి ప్రభు అగ్నిని దింపాడు. Praise the lord. యెహోషువ ప్రార్థించిన బైబిల్ గ్రంథంలో మనం చూస్తే భక్తుల జీవితాల్లో వారు ప్రార్థించినప్పుడు ఎందుకు దేవుడు శూర కార్యాలను చేశాడు? ఈరోజు మన జీవితంలో ప్రార్థనకి ఎందుకు జవాబు పొందుకోవట్లేదు? లేదా ఎందుకు బలమైన కార్యాలు మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ పరిచర్య జీవితంలో ఎందుకు చూడట్లేదు? ప్రార్థన మనం నేర్చుకోవాలి. భక్తులు ఎలా ప్రార్థించారు? ఈరోజు దైవజనుడైనటువంటి ఏలియా గారి జీవితంలోంచి ప్రార్థన పాఠాలను మనం నేర్చుకుందాం రండి. 18వ అధ్యాయం 41వ వచనం నుంచి 44 వరకు చదవండి ఎవరైనా.
పిమ్మట ఏలియా విస్తారమైన వర్షము వచ్చునట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని ఆహాబుతో చెప్పగా, ఆహాబు భోజనము చేయబోయెను. కానీ ఏలియా కర్మేలు పర్వతము మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను.
తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడుమనగా, వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీయూ కనబడలేదనగా, అతడు ఇంకా 7 మారులు పోయి చూడుమని చెప్పెను. ఏడవ మారు అతడు చూచి, ఇదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘం, అదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను.
అదిగో
అప్పుడు ఏలియా, నీవు ఆహాబు దగ్గరకు పోయి నీవు వెళ్లకుండా వర్షము నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వానిని పంపెను.
అంతలో ఆకాశము మేఘములతోనూ గాలి వానతోనూ కారు కమ్మెను, మోపైన వాన కురిసెను గనుక ఆహాబు రథమెక్కి యెజ్రెయేలునకు వెళ్ళిపోయెను. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని ఆహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మం వద్దకు వచ్చెను. మనం అంతకుముందు వారాల్లో చూసుకున్నాం, దేవుని ప్రజలు ఎప్పుడెప్పుడైతే దేవుణ్ణి పక్కకు పెట్టి వేరే వాటిని ఆశ్రయిస్తారో, అది డబ్బు కావచ్చు, బలము కావచ్చు, బలగము కావచ్చు, దేవుని స్థానాన్ని వేరే వాటికి ఇచ్చినప్పుడు దేవుడు నేర్పించే పాఠాల్లో ఒక పాఠం ఏంటిదంటే కరువుని తీసుకొని వస్తాడు. కొన్నిసార్లు శత్రువులకు అప్పగిస్తాడు. దీని అర్థం దేవుడు కఠినుడు, క్రూరుడు అని కాదు, కానీ తండ్రి యొద్దకు తిరిగి వాళ్ళు రావాలన్నదే, సత్యదేవుని యొద్దకు మళ్ళీ రావాలన్నదే దేవుడి యొక్క ఆలోచన. మనం చూసాం, అంతకుముందు కరువు ప్రకటించాడు. మధ్యలో మనం చూస్తాం తర్వాత రోజుల్లో ఆయన ఆకాశం నుండి అగ్నిని దింపాడు. ప్రార్థించినప్పుడు ప్రభు అగ్నిని కురిపించి నిజమైన దేవుడు ఆయన రుజువు చేసుకున్నాడు. అయితే ఈరోజు వర్షం గురించి మనం ఆలోచించబోతా ఉన్నాం. ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఏలియా భక్తుని జీవితంలోంచి ఈ విషయాలను నేర్చుకొని మనము ప్రార్థనకి అట్లాగే అప్పగించుకుందాం మనల్ని మనం. Praise the Lord. ఇప్పుడు అగ్ని దిగింది పై వచనాల్లో, శూరమైన కార్యం జరిగింది. బయలు ప్రవక్తలను చంపేశాడు ఏలియా భక్తుడు. ఇప్పుడు ఎంత ఉద్యమంలో ఉండొచ్చండి, ఎంత ఉద్యమంలో ఉండొచ్చు. అస్సలు ముందెన్నడూ లేనట్టుగా ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ బలిని కాల్చేయడము, అందరి ముందు దేవుని నామం హెచ్చించబడడం మాత్రమే కాదు, ఇప్పుడు ఏలియా కూడా హెచ్చించబడ్డాడు. Yes, is a man of God, ఈయన దేవుని సేవకుడు అని హెచ్చించబడ్డాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటో తెలుసా? వర్షం రావాలా. ఇప్పుడు ఆయన ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు ఎట్లాగా అగ్ని కురిసింది కదా, ఇప్పుడు వర్షం మామూలుగా కురిసిపోతుంది. నో, ఏం చేస్తాడో తెలుసా? మొట్టమొదటి చాలా సింపుల్గా మేము చెప్తాను. He was a humble man, తగ్గింపు కలిగినటువంటి వ్యక్తి. ప్రియులారు, ఏం చేశాడో తెలుసా? కర్మేలు పర్వతం మీదికి పోయి మోకాళ్ళ మధ్యలో తలబెట్టుకున్నాడు. Hallelujah, praise the Lord.
అరే ఏలియా గారు, మీరు అప్పుడే కదా అగ్ని మీరు ప్రార్థిస్తే దిగొచ్చింది, ఇప్పుడు మళ్ళీ నువ్వు మోకాళ్ళ మీదకి రావడం అవసరమా? మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకొని ప్రార్థన చేయడం అవసరమా? ఎస్, నేను కాదు అగ్నిని దింపింది, దేవుడు తన మహాకృప చేత ఆయన అగ్నిని దింపాడు. ఇప్పుడు మళ్ళీ వర్షం రావాలంటే, అంతకుముందు ఆజ్ఞ ఇచ్చాడు ప్రభు, కరువు వస్తుందన్నాడు. ఇప్పుడు ఆ కరువు పోయి మళ్ళీ వర్షం రావాలంటే I should humble myself, నన్ను నేను తగ్గించుకోవాలా. He was humble man. ప్రియులారా, ప్రార్థనకు మనం వచ్చినప్పుడల్లా don't depend upon your భక్తి మీద ఆధారపడొద్దు, నీతి మీద ఆధారపడొద్దు, మన టాలెంట్స్ మీద ఆధారపడొద్దు, మన మినిస్ట్రీ కాదు. Come on, be humble before God. ప్రభువు దగ్గర మోకాళ్ళ మీదకి రావాలి. ప్రియులారా, మన టాలెంట్ ఇవన్నీ కూడా ప్రభు నుండి వచ్చిందే. దేనిని బట్టి గర్వించొద్దు. ప్రార్థనలో మొట్టమొదట మన జీవితంలో ఉండాల్సింది ఏంటో తెలుసా? ప్రార్థన ద్వారా దేవా మనల్ని మనం తగ్గించుకొని పరిగెత్తాల. Praise the Lord. We should humble our self. Don't try to command God. దేవుణ్ణి ఆజ్ఞాపించడం కాదు, పోవాలి ఆయన దగ్గరికి. దేవా, ఏలియా భక్తుని చూడండి, మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. ప్రియులారా, ఒక్క మాట అడుగుతాను. ప్రార్థించడానికి వస్తున్నప్పుడు ఆరోగ్యం సహకరించకపోతే పర్వాలేదు మోకాళ్ళ మీదకి రావడం. కానీ ఒకటి అద్భుతమైన విషయం నేర్చుకోవాలి. ఏంటో తెలుసా? మోకాళ్ళ మీదకి రావడం నేర్చుకోవాలి. ప్రైజ్ the lord చెప్పండి. ప్రార్థన అనగానే మోకాళ్ళ మీదకి రావాలి. ఒకవేళ కాళ్ళ నొప్పులుండి వంగలేని స్థితి ఉంటే పర్వాలేదు, గాడ్ అండర్స్టాండ్స్. కానీ బలం ఉండి ఆరోగ్యం ఉండి నేనెందుకు మోకాళ్ళ మీదకి రావాలంటే you are not humbling yourself. ఏలియా భక్తుడు మోకాళ్ళ మీదకి వస్తే what are we before God? యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలోకి వెళ్ళి అక్కడ వాళ్ళని కూర్చొని మీరు ఇక్కడ నేను కొంత దూరం వెళ్ళి ప్రార్థన చేస్తానని మోకాళ్ళ మీద ఉండి సాష్టాంగపడి తండ్రికి మొరపెడితే what are we? ఏంటి మనం? To be proud. ఎప్పుడైనా ప్రార్థన అనేసరికి కమాన్ అనీస్, మన మోకాళ్ళ మీదకి వచ్చేయాలి. ప్రియులారా, we should humble ourself. మనకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, అనుకూలత ఇచ్చాడు, మోకాళ్ళ మీదకి రావాలి. ప్రియులారా, పౌలు భక్తునికి శిష్యులందరికీ ఇంకా బాయి నేను వెళ్తున్నాను, మళ్ళీ ముఖాన్ని చూస్తాను చూడను అన్నప్పుడు అక్కడ రాయబడిన మాట అపోస్తుల కార్యంలో, అక్కడ సముద్ర తీరమున ఇసుక మీద మోకాళ్ళు ఉన్నారు, మోకాళ్ళు ఉన్నారు. ఈరోజు నేను మోకాలు ప్రార్థన గురించి ఎక్కువ చెప్పాను, ఆల్రెడీ చెప్పినాను. నేనేమంటున్నానంటే ఒక సూచన ఏంటిదంటే మోకాళ్ళ మీదకి రావడం. ప్రభా నేను నిస్సహాయుని, I humble myself. లోపల తగ్గింపు ఉండాలి, బాహ్యంగా కూడా అదొక సూచన ఏంటిదంటే ప్రభా నీవే మాకు దిక్కు. Praise the Lord.
Elijah was a humble man of God. తగ్గింపు కలిగిన ప్రియులారా, ఎవరి మీద కనుదృష్టి ఉంటుందో తెలుసా? చూడండి యెషయా గ్రంథం చూడండి ఒక మాట, 57వ అధ్యాయం 15వ వచనం చదవండి. We see he bowed himself before the presence of God. మహాగణుడను, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయినటువంటి వాడు ఏం సెలవిస్తున్నాడు? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినా కూడా వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు వినయము గలవారి యొద్దకును దీన మనసు గలవారి యొద్దకును. You know, God dwells in two places. దేవుడు రెండు స్థలాల్లో ఉంటాడు. ఒకటి ఆయన ఉన్నతమైన స్థలంలో ఉంటాడు, రెండోది వినయం గల వారి దగ్గర ఉంటాడు. హల్లెలూయా. మనం అడగొచ్చు, Lord what is your address, ఎక్కడుంటావు నువ్వు? ఆయన అంటాడు, ఉన్నతమైన స్థలంలో ఉంటాను. There is another address. ఏంటో తెలుసా? వినయము గల, తగ్గింపు గలవారి. డియర్ బ్రదర్, మన మినిస్ట్రీ కానీ, మన జ్ఞానం కానీ, మన ఉద్యోగం కానీ, మన నాయన గర్వం వద్దు నాయన, వద్దు, గర్వం వద్దు. దేవుడు నీతో ఉండడు. వినయం గలవారి దగ్గర, నలిగిన హృదయం గలవారి దగ్గర నేను నివసిస్తున్నాను. నేను పైన ఉంటాను ఉన్నతమైన స్థలంలో. రెండవది వినయం గలవారు. ఏ విషయంలో మనం గర్వించొద్దు ప్రియులారా. ఏముందండి, మనం పాపులం, శిక్షకు పాత్రులం, నిత్యమండి అగ్నిగుండానికి పాత్రులం. దేవుడు తన కృపచేత రక్షించిండు. ఇప్పుడు రక్షించబడినటువంటి మన జీవితంలో ఎప్పుడు కృతజ్ఞత ఉండాలా. గర్విష్ఠులకు ఆయన విరోధి కదా. కానీ వినయం గలవారిని ఉజ్జీవింపజేయుటకు, వారి ప్రాణములు తెప్పరిల్లజేయుటకును ఎక్కడుంటాడో తెలుసా? నేను ఉన్నతమైన స్థలంలో ఉంటాను, మహోన్నతుడను, కానీ వినయం గలవారి దగ్గర ఉంటాను. Praise the Lord, hallelujah. చూడండి అక్కడ యెషయా గ్రంథం 66వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. యెషయా గ్రంథం 66 మొదటి రెండు వచనాలు.
యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము,
యెహోవా ఇలాగ ఆజ్ఞిస్తున్నాడు, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము.
భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ పాటిది?
ఏం కడతారయ్యా నా కొరకు?
నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది?
ఏ పాటిది?
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి.
అవన్నీ నా హస్తకృత్యంలే కదా, అవన్నీ నా వల్ల కలిగినాయి.
యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుతాడో వానిని నేను దృష్టించున్నాను.
Praise the Lord. ఎవరి మీద నాకు కనుదృష్టి ఉంటుంది? ఎవరు దీనుడై ఉంటాడో ఆ వ్యక్తి మీద నాకు కనుదృష్టి ఉంటుంది. ఏం కడతారయ్యా మీరు? నాకు ఏ దేవాలయం కడతారు, ఏ ఇల్లు కడతారు? కానీ నేను ఉండే చోట ఒకటి ఏర్పాటు చేసుకున్నాను. ఏంటో తెలుసా? వినయం గల వారి దగ్గర నేను నివసిస్తాను. అక్కడ ఆయన నా కనుదృష్టి ఆ వ్యక్తి మీద ఉంటుంది. ప్రియులారా, ఎప్పుడు గర్వం రానియొద్దండి. గర్వం రాని, గర్వం వచ్చిందంటే పతనం మొదలవుతుంది. గర్వం వచ్చిందంటే పతనం. ఎప్పుడు మన జీవితంలో we should humble ourselves. గర్వించడానికి ఏముందండి? మన యజమానుడు యేసయ్య శిష్యులను కూర్చోబెట్టి వారి పాదాలు కడిగి వాళ్ళ టవల్తో వారి పాదాలు తుడిచిండంటే, అండ్ ఆయన అన్నాడు, మీరు ఇట్లా చేయండి, నేర్చుకోండి, గర్వించొద్దు, కానీ ఒకరినొకరు హెచ్చించుకోండి. Praise the Lord.